Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే సల్మాన్ ఖాన్ సికందర్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే మన ఇంట్రడక్షన్లో టైటిల్స్ ఎంటర్టైన్మెంట్ అనేసి అయితే వచ్చేసింది. సో స్టార్టింగ్లో వాంటెడ్ పోస్టర్ అయితే వచ్చేస్తే ఏంది అనుకున్నా చూస్తాము. కొంచెం ఎంట్రీ కానీ విలేజ్ షార్ట్స్ నాకైతే జర బాగా నచ్చినాయి. ఫైట్ షార్ట్స్, పెద్ద బంగ్లా, మంచి ఈ ఫ్యామిలీ ఉన్నట్టుంది. సో డైరెక్టర్ గురించి చూసుకుంటే మాత్రం మనం సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం మురుగదాస్ గారిది. ఇక్కడ మురుగదాస్ గారిది ఏఆర్ మురుగదాస్ గారిది అయితే ఒక ఎలిమెంట్ అయితే ఉంటుంది. ఏంటంటే సౌత్ డైరెక్టర్ కాబట్టి కొంచెం సల్మాన్ ఖాన్ మూవీలో ఇప్పుడు సికందర్ దమా కొన్ని సౌత్కి లింక్ అయ్యేటట్టు కొన్ని సీన్స్ ఉన్నాయి. ఆబ్వియస్గా డైరెక్టర్ టచ్ ఉంటుంది కాబట్టి కొన్ని సౌత్కి లింక్ అయ్యేటట్టు కొన్ని యాక్షన్స్ కానీ డైలాగ్ సీక్వెన్సెస్ కానీ కొన్ని సీన్స్, ఆ ఫైట్ సీన్స్ కొంచెం సౌత్కి లింక్ అయ్యేటట్టు కొంచెం ఎమోషనల్ బాండింగ్ కానీ హెల్పింగ్ నేచర్ కానీ అన్నట్టు చూపించారు భయ్. ఇలా అందరికీ పెళ్ళిళ్ళకి వెళ్తుంటాడు, మ్యారేజెస్లోకి వెళ్తుంటాడు, స్లమ్ ఏరియాస్కి కూడా హెల్ప్ చేస్తున్నట్టు సల్మాన్ ఖాన్ని చూపిస్తారు అన్నమాట భయ్. సో డ్యాన్స్ సీన్ ఉంటుంది భయ్, సూపర్గా ఉంటుంది. ఇట్లా మొత్తం బ్లాక్ డ్రెస్లు వేసుకొని ఆ డ్యాన్స్ స్టెప్ కూడా బాగుంటుంది. అండ్ ఇంత ఏజ్ వచ్చినా సరే కూడా ఆ డ్యాన్స్ స్టెప్ వేయడం కూడా బాగుంది భయ్. లుక్ వైజ్ ఆ లుక్ అయితే ఇంకా గ్లోగానే ఉంది, బాగుంది. ఇక్కడ కొన్ని సీన్స్ నాకు వేరే ఫిలిమ్స్ నుంచి వచ్చినట్టు కూడా కనిపిస్తాయి, కానీ పర్లేదు, ఆబ్వియస్గా ప్రతి మూవీలో అదే జరుగుతుంది. కొన్ని సీన్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని సీక్వెన్సెస్ ఆబ్వియస్గా ప్రతి మూవీ నుంచి అదే రొటీనే, మనం ఏం చేయలేము. కానీ ఇక్కడ ఏంటంటే ఎలివేషన్ షార్ట్స్ కానీ ఆ డైలాగ్ డెలివరీకి మెయిన్ ఫోకస్ ఉంది. ఇక్కడ మొత్తం కూడా చూసుకుంటే సల్మాన్ ఖాన్ గారిది యాక్షన్ ప్యాక్డ్ సీక్వెన్సెస్ ఏవైతున్నాయో అదొకటి బాగా అనిపిస్తుంది మీకు. అండ్ సెకండ్ ఇది సల్మాన్ ఖాన్ గారిది రష్మిక మందన గారిది ఈ ఎమోషనల్ బాండింగ్ కానీ లవ్ ఎఫెక్షన్ సీన్స్ ఉంటాయో అవి కూడా బాగా చూపించారు. కొన్ని హోలీకి సంబంధించిన సాంగ్స్ అండ్ మోస్ట్లీ బై ట్రైలర్ చూసినా కానీ ఒకటే అనిపిస్తుంది, మాస్ మూవీ అయితే ఉంటుంది బై, పక్కా ఫైట్స్, దాని తర్వాత టైటిల్ పడిపోతుంది. ఇక్కడ లైక్ ఇక్కడ చూపిస్తారు, ఇక్కడ అంటే 2 minutes 40 seconds తర్వాత సల్మాన్ ఖాన్ రష్మిక గారిది సాంగ్ పాడుతుంటే ఎమోషనల్ బాండింగ్ అయ్యే టైంలోనే వెంటనే ఫైట్ సీన్స్ వచ్చేస్తే భయ్. ఇది నేను ఇంతకుముందు చెప్పినా కదా సౌత్ ఎలిమెంట్ లాంటిది. సో ఇలా ట్రీజర్స్ కట్స్ అవి బాగా చూపిస్తారు అన్నమాట. సో ఇది క్లాసిక్ అనిపించింది నాకు, కొంచెం బాగా అనిపించింది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే నచ్చింది భయ్. సో సల్మాన్ ఖాన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు మూవీని, గ్యారంటీ చెప్తున్నా, గ్యారంటీ అయితే తీయచ్చు. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. ఎలివేషన్ షాట్స్ కానీ లేకపోతే ఈ హెల్పింగ్ నేచర్ సీన్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ మురుగదాస్ గారి గురించి నేను సపరేట్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మంచి ఈ డైరెక్టర్ మంచి మూవీని అయితే ఇచ్చిండు. అండ్ ఇక్కడ చాన్ రోల్స్ అనేది ఒక మంచి హిట్ కోసం వెయిట్ చేస్తున్న సల్మాన్ ఖాన్కి అయితే ఇది పక్కా హిట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఎప్పుడు వస్తుందంటే 30th మార్చ్కి ఈ మూవీ థియేటర్స్లో అవైలబుల్ ఉంది. అండ్ ఓవరాల్ చెప్పుకుంటే నాకైతే బాగా అనిపించింది.
ఫైనల్గా నేనైతే వెయిట్ చేస్తున్నాను. పబ్లిక్ టాక్ అయితే తీసుకురాలేకపోవచ్చు కానీ రివ్యూ అయితే కొంత తీసుకొస్తాను. అండ్ రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకొని, వీడియో నచ్చి మంచి అనిపిస్తుంది లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.